Going to practice a lot. కృతజ్ఞతలు చెప్దామని పిలుస్తున్నానండి. తర్వాత ఒక క్వశ్చన్ అండి, నాకు డైజెస్టివ్ సిస్టంలో ప్రాబ్లంగా ఉంటుంది, దానికి ఏదైనా టెక్నిక్ చెప్తారా?
అంటే మీకు అన్నం తినే ముందర only right in right out, only right in right out ఒక 24 శ్వాసలు చేయండి.
okay.
తినే ముందర right in right out only.
అట్లాగేనండి. okay. Okay.
అన్నం తినే ముందర.
అట్లాగేనండి.
తిన్న తర్వాత ఒక గ్లాస్ మజ్జిగ తాగండి.
ఓకే.
మంచినీళ్ళ బదులు మజ్జిగ తాగండి.
ఓకే.
తినే ప్రాసెస్లో కూడా మజ్జిగ పక్కన పెట్టుకొని ఒక గ్లాసు మంచినీళ్ళ బదులు మజ్జిగ తాగండి.
అట్లాగేనండి.
ఆటోమేటిక్గా విత్ ఇన్ ఒక 3-4 డేస్లో మీ స్టమక్ సిస్టంలో మొత్తం కరెక్షన్ అయిపోతుంది.
చాలా thanks అండి. మీ దేవుళ్ళలాగా మీకు నిజంగా నాకు సాధన కుదరట్లేదని ఎంతో బాధపడుతున్నాను. మిరక్యులస్గా మీ ఇది ఇవాళ పొద్దున వినటం జరిగింది లైట్ వర్కర్స్ దాంట్లో. పొద్దున ప్రాక్టీస్ చేశాను, మళ్ళీ ఇప్పుడు ప్రాక్టీస్ చేశాను. ఆలోచనలు వస్తున్నా కూడా ఛాలెంజ్ చేస్తుంటే అసలు రావట్లేదు, హాయిగా అనిపించింది. చాలా thanks అండి.
అది మన గురువులది, మనదేం కాదు. మన ఋషులు కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేసి కనిపెట్టిన టెక్నిక్స్ ఇవన్నీ. వాళ్ళదేదో నేనేదో ఒక డ్రాప్ అంతా నేర్చుకొని చిన్న వాటర్ డ్రాప్ అంతా అది చెప్తున్నాను అంతే.
ఎంత హాయిగా ఉంది.